Hi friends, welcome to Garuda Telugu stories. కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ లాగా ఉంటుంది. ఇక కథలోకి వెళ్దాం రండి.
ఇది కథ కాదు, నిజం. అనగనగా ఒక ఊరిలో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి పేరు వనిత. తన కుటుంబంలో అందరికీ తనంటే చాలా ఇష్టం. వనితకి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. వాళ్ళు తనకు సంబంధించిన ఏ కార్యక్రమం అయినా చాలా గొప్పగా చేసేవాళ్ళు. తన స్కూల్కి వెళ్తూ ఉంటే తనకి ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. ముందు వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్గానే ఉన్నారు. కానీ వాళ్ళ స్నేహం ప్రేమగా మారింది. అది తెలిసిన వనిత వాళ్ళ అమ్మ నాన్న ఆ అబ్బాయిని బెదిరించారు. అతను అయినా వినకుండా తనతో తిరగడం, తనతో మాట్లాడడం చేశాడు. ఇంట్లో వాళ్ళు ఇక లాభం లేదని వనితకి చెప్పారు.
చూడమ్మా వనిత, వాడిని మర్చిపో. మేం ఎందుకు చెబుతున్నామో అర్థం చేసుకో ప్లీజ్.
అని చెప్పాడు నాన్న. అంతలో అమ్మ ఇలా అంది, నువ్వు ఇలా చేస్తే మీ మామయ్యకు ఇచ్చి పెళ్లి చేస్తాం. దీనితో వనిత ఆ రోజు రాత్రి అన్నం కూడా తినకుండా నిద్రపోయింది. మరుసటి రోజు స్కూల్కి వెళ్ళడానికి బయలుదేరింది. మేము చెప్పింది గుర్తుందా అని అంది అమ్మ. వనిత అమ్మను అలా చూస్తూ వెళ్ళిపోయింది. అయినా ఏమాత్రం మారకుండా ఉన్నారు. దీంతో కోపంగా ఉన్న అమ్మ నాన్నలు వనితను కొట్టారు. దీనితో వనిత చెయ్యి విరిగిపోయింది. దాంతో వనితను వాళ్ళ మామయ్య దగ్గరకు పంపారు. మామయ్యే అన్నీ చూసుకునేవాడు. కానీ కోపంలో ఉన్న అమ్మా నాన్నలు ఆ అబ్బాయిని చంపేశారు. అది తెలిసిన వనిత చాలా రోజులు బాధపడింది. చాలా ఏడుస్తుంది. మామయ్యకు ఏదో చిన్న పని పడడంతో బయటకు వెళ్తాడు. అప్పుడే వనిత వెంటనే ఉరి వేసుకొని చనిపోతుంది. అది తెలిసిన అమ్మా నాన్నలు ఎంతో బాధతో ఏడుస్తూ అక్కడికి వెళ్తారు. ఆ రోజు నుండి ప్రతి అమావాస్యకు గజ్జల శబ్దం వినబడుతుందని ఆ ఊరి వారు మొత్తం చెబుతున్నారు.